హాయ్ హలో, టీ కాంగ్రెస్ లో ఏం జరుగుతుంది? ఎక్కడ చూసినా ఎవరికి వారు నాకు మంత్రి పదవి కావాలి, నాకు మంత్రి పదవి కావాలని చెప్పేసి దానిపై దృష్టి పెట్టడం జరుగుతుంది. సో దీని గురించి మాత్రం చాలా కూడా సోషల్ మీడియా కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు, మొత్తం కూడా చర్చనీయాంశంగా మారిందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. చూసుకున్న కనుక కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కావచ్చు, మల్రెడ్డి రంగారెడ్డి కావచ్చు, ఎంపీ కావచ్చు, ప్రేమ్ సాగర్ రావు కావచ్చు, ఎవరు పడితే ఎవరైనా కూడా ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ప్రతి ఒక్కరు కూడా ఉన్న ఆరు మంత్రి పదవులకు నాకు కావాలి నాకు కావాలని చెప్పేసి కూడా చాలా మంది కూడా దానికి పోటీ పడడం జరుగుతుంది. అసలు నిజంగానే మంత్రి పదవి ఎవరు వస్తుంది, ఎవరు అర్హుడు అనే అంశాలు కనుక మనం మాట్లాడుకుంటే ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే ఆ మంత్రి పదవి ఆరు మంత్రి పదవులు ఎవరికి వస్తే విషయం పక్కన పెడితే వీళ్ళు వీళ్ళు విమర్శించుకోవడం జరుగుతుంది. యాక్చువల్లీ ఏం చేయాలంటే కాంగ్రెస్ వాళ్ళు మొత్తం ఏకమై బీఆర్ఎస్ వాళ్ళను లేకపోతే బీజేపీ వాళ్ళను విమర్శించుకోవాల్సింది పోయి కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళు విమర్శించుకోవడం వల్ల వీళ్ళు ఏం చేస్తారు, బీఆర్ఎస్ సోషల్ మీడియా మొత్తం దాని మొత్తం విచ్చలవిడిగా ప్రచారం చేయడం జరుగుతుంది. లిటరల్ గా మనం మాట్లాడుకుంటే ఇప్పుడు వీళ్ళంతా అంతర్యుద్ధం అని చెప్పేసి మనం లిటరల్ మాట్లాడుకోవచ్చు. లిటరల్ గా చూసుకుంటే ఎక్కడ చూసినా కూడా ఇదే టాపిక్ డిస్కస్ జరుగుతుంది. సోషల్ మీడియా మొత్తం ఎక్కడ ఓపెన్ చేసినా కూడా ఇవే విషయం మాత్రం మనకు కన కనిపించడం జరుగుతుంది సోషల్ మీడియా పరంగా. లిటరల్ కనుక చూసుకుంటే మనకు రాజగోపాల్ రెడ్డి వచ్చేసి నాకు జానారెడ్డి వాళ్ళని నాకు మంత్రి పదవి రావట్లేదు, జానారెడ్డి నా మంత్రి పదవి రాకుండా ఆపుతుందని చెప్పేసి ఆయన చెప్పడాలు, ఎంపీ వివేక్ వచ్చేసి ప్రేమ్ సాగర్ వాళ్ళని మంత్రి పదవి రావట్లేదు, సో నాకు మంత్రి పదవి కావాలని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి చెప్పడాలు, మనకు ఎంపీ మనకు వివేక్ వెంకటస్వామి చెప్పడాలు, ఇంకొచ్చేసి మల్రెడ్డి రంగారెడ్డి వచ్చేసి నాకు మంత్రి పదవి ఇస్తారా లేకపోతే నేను రాజీనామా చేస్తా పార్టీకి అని చెప్పేసి ఆయన మాట్లాడాలు. సో ఇది ఎలా ఉంటుందంటే బీఆర్ఎస్ వాళ్ళకు ఎంతో ఎంతో వెతుకుతూ ఉంటే వాళ్ళు ఓ పని కట్టుకుని ట్రోల్ చేయాల్సిన అవసరం లేకుండా సో మీరే వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టు అవుతుందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. లిటరల్ కనుక చూసుకుంటే ఎక్కడ చూసినా ఇది ఏముందా మంత్రి పదవి మంత్రి పదవి ఉన్న ఆరు మంత్రి పదవుల్లో ఒక ఒక ఇరవై ముప్పై మంది ఎమ్మెల్యేలు పోటీ పడుతుంది, ఎవరికైనా ఇస్తారు అదే చూసుకుంటే మాత్రం అది ఎవరికి దక్కుతుందో మాత్రం ఈవెన్ నిజం చెప్పాలంటే అది రేవంత్ రెడ్డి కూడా తెలియని విషయం. అది డైరెక్ట్ వచ్చేసి మనకు అధిష్టానమే నిర్ణయిస్తుంది. ఈవెన్ మనకు ఎమ్మెల్సీ ఎలక్షన్ ఎమ్మెల్సీ చూసుకుంటే కనుక అది కూడా మొత్తం అధిష్టానం చూసుకుంది. ఎందుకంటే ఊహించని రీతిలో అద్దంకి దయాకర్ ప్లస్ విజయశాంతి పేరు రావడం మాత్రం నిజంగా రేవంత్ రెడ్డి కూడా ఆశ్చర్యం కలిగించే విషయం మనం కనుక మాట్లాడుకుంటే. సో ఇది ఇలా ఉంటే మాత్రం మనకు రాజగోపాల్ రెడ్డి కావచ్చు, ప్రేమ్ సాగర్ రావు కావచ్చు, మల్రెడ్డి రంగారెడ్డి కావచ్చు, వీళ్ళు మాట్లాడుతున్న విషయాన్ని బట్టి మనకు క్లారిటీ వచ్చిన విషయం ఏంటంటే వాళ్ళకి వాళ్ళే వాళ్ళ వ్యక్తిగత స్వార్థం కోసం కాంగ్రెస్ పార్టీని దూషిస్తారని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు నిజాన్ని చెప్పాలంటే రేవంత్ రెడ్డి చేతులు కూడా ఇది మంత్రి పదవి ఎవరికి ఇవ్వాలనేది సో మొత్తం అధిష్టానం చూసుకుంటుంది. ఎవరెవరు మంచిగా వర్క్ చేస్తారు, సో ఎవరెవరు ఏం చేస్తారు, దాన్ని బట్టి వీళ్ళకి మంత్రి పదవి కేటాయిస్తే వీళ్ళు నిజంగా నిర్వర్తిస్తారా లేదా అనే అంశాలు కనుక చూసుకుంటే దాన్ని అధిష్టానం చూసుకుంటారు. ఇక కాంగ్రెస్ అధిష్టానం చూసుకుంటే దీనివల్ల రేవంత్ రెడ్డి విమర్శించినా కాంగ్రెస్ పార్టీ విమర్శించినా మీరు మీరు బిలేమో కూడా తప్పించేసి కాంగ్రెస్ మనకు బీజేపీ వాళ్ళకు బీఆర్ఎస్ వాళ్ళకు మంచి ఫుటేజ్ ఇచ్చాడు, సోషల్ మీడియా వాళ్ళకు మంచి ఫుటేజ్ ఇచ్చాడు తప్పించేసి దాని వల్ల పాయింట్ వన్ పర్సెంట్ కూడా యూజ్ లేదని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. దీని గురించి కూడా రేవంత్ రెడ్డి సీరియస్ అవ్వడం జరిగింది. మనం నిన్న కనుక చూసుకుంటే సీఎల్పీ మీటింగ్ ఏమంటుండే, ఎవరు పార్టీ ఎవరు పార్టీ లైన్ దాటినా కూడా సస్పెండ్ అని చెప్పేసి కూడా ఒక న్యూస్ బాగా కూడా స్ప్రెడ్ అవ్వడం జరిగింది. అసలు ఈ ఈ ఇలా ఇలా మాట్లాడడానికి కారణాలు ఏంటి అనే అంశాలు కనుక మనం మాట్లాడుకుంటే ఎవరికి వారు వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా తిట్టుకోవడం, సో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ విమర్శించడాలు. సో ఇప్పుడు ప్రేమ్ సాగర్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి, ఆయనకు మల్రెడ్డి రంగారెడ్డి వీరందరూ విమర్శించుకునేసరికి సో వాళ్ళు స్పెషల్ గా కూడా బీఆర్ఎస్ సోషల్ మీడియా కావచ్చు, బీజేపీ సోషల్ మీడియా కావచ్చు, దీన్ని మాత్రం విచ్చలవిడిగా స్ప్రెడ్ చేయడం జరుగుతుంది. సో దీనివల్ల పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది. ఇకపై ఇప్పుడు జరిగింది ఏదో జరిగింది, ఇకపై ఎవరైనా పార్టీ లైన్ దాటి హండ్రెడ్ పర్సెంట్ సస్పెండ్ చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు అది మంత్రి పదవులు ఎవరికి ఇస్తారు, ఎవరు అర్హుడు అనే అంశాలుగా మనం మాట్లాడుకుంటే ఇంకొక అంశం కూడా మనం మాట్లాడుకోవచ్చు. విజయశాంతి కూడా ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి చాలా కూడా స్ప్రెడ్ అవుతుంది. మరి ఇప్పుడు విజయశాంతికి ఇస్తారా, వివేక్ ఇస్తారా, లేకపోతే ప్రేమ్ సాగర్కి ఇస్తారా, ఈయన మల్రెడ్డి రంగారెడ్డికి ఇస్తారా అని చెప్పేసి కూడా చాలా చాలా కూడా చర్చనీయాంశంగా మారింది. సో రాజగోపాల్ రెడ్డి కూడా దీనికి సంబంధించిన ఫైట్ చేస్తారు. ఇంకా కొంతమంది చెప్తున్న విషయం ఏంటంటే మొత్తం రెడ్డిస్ వెలమలే ఫైట్ చేస్తారు, సో మీరు బీసీలు అని ఓసీ ఎస్సీ ఎస్టీ అని ఎందుకు ఫైట్ చేయట్లేదు అని చెప్పేసి కూడా చాలా మంది వాళ్ళు యూట్యూబర్స్ కావచ్చు, కొంతమంది విశ్లేషకులు కూడా మాట్లాడడం జరుగుతుంది. సో నాకు తెలిసిన విషయం మేరకైతే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి చేతిలో మాత్రం మంత్రి పదవిలు జస్ట్ జస్ట్ రికమెండ్ చేస్తే ఒకటో రెండు ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, కానీ మొత్తానికి మొత్తం ఇచ్చే ఛాన్సెస్ లేవని చెప్పేసి నాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈవెన్ ఎమ్మెల్సీ ఎలక్షన్ టైంలో కూడా ఇదే జరిగిందని చెప్పేసి బయట బయట టాక్ ఉన్నట్టు మనకు చూసుకునే అయింది. పటేల్ రమేష్ రెడ్డికి, వేం నరేందర్ రెడ్డికి వాళ్ళకు వీళ్ళకు ఎమ్మెల్సీ ఇద్దామని ప్లాన్ లో ఉండు, బట్ ఏంటంటే ఊహించని రీతిలో అద్దంకి దయాకర్ ప్లస్ విజయశాంతి కూడా సీన్ లోకి రావడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రేవంత్ రెడ్డి చేతిలో ఏమి ఉండదు అని చెప్పేసి మనకైతే క్లారిటీ అర్థమవుతుంది. లేకపోతే రేవంత్ రెడ్డి చెప్పి కూడా కన్విన్స్ చేస్తూ వీళ్ళు మంచిగా ఉంటారు, వీళ్ళు మంచిగా ఉంటారు, వీళ్ళు ఎమ్మెల్యేలు, వీళ్ళు ఇలా ఉంటారు, సో వీళ్ళు ప్రజలతో మమేకం అయిపోతారు, ఎప్పుడు ప్రజల్లో ఉంటారు అని చెప్పేసి రేవంత్ రెడ్డి కనుక అధిష్టానాన్ని కన్విన్స్ చేస్తే సో వాళ్ళ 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 ఇద్దరి మధ్య సఖ్యత ఉండి అధిష్టానాన్ని ఒప్పిస్తే సో రేవంత్ రెడ్డి చెప్పిన వాళ్ళకు కూడా ఇచ్చొచ్చు, ఇవ్వచ్చు. బట్ ఏంటంటే ఎమ్మెల్సీ విషయంలో మాత్రం అలా జరగలేదు కాబట్టి మరి ఇప్పుడు మంత్రుల విషయంలో ఇలా జరుగుతా లేదా అనేది మాత్రం మిలియన్ డాలర్ల ప్రశ్న మిగిలిపోయింది. లేకపోతే ఇప్పుడు ఏ ఆరు మంత్రులైనా రేవంత్ రెడ్డి దగ్గరే ఉంటాయా, లేకపోతే అవి ఫుల్ఫిల్ చేస్తారని కూడా ఎవరికి కూడా అర్థం కాని పరిస్థితి. సో నాకు తెలిసిన విషయం ఏంటంటే పార్టీని డ్యామేజ్ చేయకూడదని చెప్పేసి కూడా మనం మాట్లాడుకోవచ్చు. వ్యక్తిగత స్వా వ్యక్తిగత స్వార్థం కోసం సో నాకు మంత్రి పదవి రావాలి, నాకు మంత్రి పదవి రావాలని చెప్పేసి అందరు కొట్లాడారు. సో మేము ఎంతో నమ్మకంగా ఇష్టంగా ఇష్టంగా ఓటేసిన నాయకులండి, ఇష్టంగా ఓటేసిన ప్రజల దగ్గరికి వెళ్ళండి, వాళ్ళ సమస్యలు తెలుసుకోండి, వాళ్ళలో మమేకం అయిపోండి, సో మీకు పదవులు మీకే వస్తాయి. సో అద్దంకి దయాకర్ కూడా ఒక పది పది సంవత్సరాలు వెయిట్ చేసిండు ఇప్పుడు అని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఆయన ప్రస్తుతానికి వచ్చేసి విదేశీ పర్యటనలో ఉన్నాడు. ఆ విదేశీ పర్యటన ముగించేంత వరకు కూడా ఎవరు కూడా మాట్లాడదు, దీని నుంచి పార్టీని ఎవరు డ్యామేజ్ చేసినా హండ్రెడ్ పర్సెంట్ సస్పెండ్ చేస్తామని చెప్పేసి కూడా చిన్న స్వీట్ వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. సో మరింత సమాచారం వేచి చూడాలంటే మనకి అధిష్టానం చేతిలో ఉంది, మరి అది ఏమైతుంది అనేది కూడా ఎవరికి కూడా అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే కాంగ్రెస్ అధిష్టానం ఏది కూడా తేడాగా చెప్పదని చెప్పేసి మనకు అర్థమవుతుంది. సో ఈవెన్ ఎందుకంటే ఎంత రిజర్వ్ లో పెడతారు వాళ్ళు, ఎప్పుడు వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు ఇస్తారని చెప్పేసి మనకు అర్థమవుతుంది. సో చూద్దాం మరి ముందు ముందు రోజులు ఏమైతే మరి వీళ్ళు పార్టీ డ్యామేజ్ కాకుండా మరి వీళ్ళు ఏ విధంగా చర్యలు తీసుకుంటారు, మరి బీఆర్ఎస్ వాళ్ళకి ఎందుకు అవకాశం ఇస్తారో కూడా ఎవరికి కూడా అర్థం కాని పరిస్థితి. చూసుకుంటే కనుక మనకు ప్రతిదీ కూడా ఇదే జరుగుతుంది కాంగ్రెస్ పార్టీలో కనుక చూసుకుంటే. మీరు ప్రతి మీరు ప్రజలకు మమేకం అయ్యండి, ప్రజల దగ్గరికి వెళ్ళండి, వాళ్ళ సమస్యలు ఏంటి తెలుసుకోండి. సో వాళ్ళు ఏంటి పరిస్థితి, వాళ్ళ కళ్యాణ లక్ష్మి ఏంది, రైతు బంధు ఏంది, రైతు భరోసా ఏంది, రుణమాఫీ ఏంది, ఉమ్, ఇంకోటి రెండు వేల ఐదు వందల మహిళలకు రెండు వేల ఐదు వందలు ఏంది, ఇవన్నీ సమస్యలు ఏంటి, అసలు మనం తీరుస్తున్నామా తీర్చట్లేదా, సో తీర్చకపోతే మనం ఏ విధంగా తీర్చాలి, ఆ ప్లాన్ ఏంటి అనే అంశాలు తెలుసుకోండి అని చెప్పేసి కూడా మనకు లెటర్ రేవంత్ రెడ్డి చెప్తున్నట్టు మనకు అర్థమవుతుంది. సో దీని కనుక మనం హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పాలి నేను చెప్పాలనుకుంటే నేను అనాలిసిస్ చేయాలనుకున్న విషయం ఏంటంటే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ సొంత పార్టీపై వాడు కూడా వ్యతిరేకంగా మాట్లాడకూడదు కావచ్చు, సొంత పార్టీపై బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, ఎవరు కూడా కావచ్చు, వాళ్ళు వాళ్ళు సమర్థించుకోవాలి, వాళ్ళు వాళ్ళు ఏ విధంగా ముందుకెళ్ళాలి, సో ప్రజలకు ఏ విధంగా మనం దగ్గర అవ్వాలి అని ఆలోచించుకోవాలి. మీరు మీరు ఏమైనా అంతర్యుద్ధాలు మొదలు పెట్టాలి, సో మీరు మీరు ఏమైనా కామెంట్ చేసుకోవాలంటే మీరు ఒక రూమ్ లో ఒక వార్ రూమ్ కావచ్చు, ఇంకెక్కడైనా కావచ్చు, ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఒక సభలాగా పెట్టుకుని మీరు మీరు డిస్కస్ చేసుకుని ఎవరికి ఇస్తే బాగుంటుంది ఎమ్మెల్యే, ఎవరికి ఇస్తే బాగుంటుంది మంత్రి పదవి, మీరు మీరు డిస్కస్ చేసుకుని ఒక కంక్లూజన్కి వస్తే బాగుంటది తప్పించేసి మీడియా ముందు ప్రెస్ ముందు మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటే సో వీళ్ళు వీళ్ళకే క్లారిటీ లేదు, వీళ్ళు మనకేం చేస్తారని చెప్పేసి జనాల్లో ఒక చెడు భావన ఏర్పడే అవకాశం ఉందని చెప్పేసి నాకు అర్థమవుతుంది. అది ఏ పార్టీ వల్ల కావచ్చు, అది బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండొచ్చు, బీజేపీ గవర్నమెంట్ ఉండొచ్చు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండొచ్చు, ఎవరున్నా కూడా ఫర్దర్ గా ఏమైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళు సాల్వ్ చేసుకోవాలి. ఇది మనకు అసెంబ్లీలో కావచ్చు, లేకపోతే వాళ్ళకి సంబంధించిన పార్టీ ఇప్పుడు గాంధీ భవన్ ఉంది, గాంధీ భవన్కి వెళ్ళి సో వాళ్ళ ఒక మీటింగ్ లాగా ఏర్పాటు చేసుకుని ఇది ఇది ఇలా ఉంది, ఇలా జరుగుతుంది, సో ఎవరికి మంత్రి పదవి ఇద్దాం, ఎవరికి ఇది ఇద్దాం, ఎవరికి ఎమ్మెల్సీ ఇద్దాం అని చెప్పేసి మీరు మీరు సీక్రెట్ గా మాట్లాడుకుంటే బెటర్. కానీ సో ఇలా బహిరంగంగా వచ్చేసి ఇప్పుడు వివేక్ ప్రేమ్ సాగర్ మీద, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి జానారెడ్డి మీద, జానారెడ్డి గోపాల్ రెడ్డి రాజగోపాల్ రెడ్డి మీద, మల్రెడ్డి రంగారెడ్డి సో నేను మీరు నాకు మంత్రి పదవి ఇస్తానంటే నేను నేను వచ్చానని చెప్పేసి మల్రెడ్డి రంగారెడ్డి ప్లస్ ఈయన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా సో నేను చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించిన నాకు మంత్రి పదవి ఇస్తానంటేనే సో అని చెప్పడాలు, ఇంకా నాకు మంత్రి పదవి ఇస్తానంటే నేను వచ్చానని చెప్పడాలు, ఇవన్నీ కనుక చూసుకుంటే కనుక కాంగ్రెస్ పార్టీని దెబ్బతీసడానికే వీళ్ళు మాట్లాడుతున్నారని చెప్పేసి మనకు అర్థమవుతుంది. ఇలాంటి ఏమైనా ఉంటే మనకు మీరు గాంధీ భవన్ లో లేకపోతే ఇంకెక్కడైనా చిన్న చిన్నగా ఎక్కడైనా కలిసినప్పుడు మీరు డిస్కస్ చేసుకోవాలి తప్పించేసి ఇలా ప్రజాక్షేత్రం వచ్చి మాట్లాడితే ఆ వీడియోలు మాత్రం విచ్చల వీడియో బీఆర్ఎస్ సోషల్ మీడియా విచ్చల వీడియో స్ప్రెడ్ చేయడం జరుగుతుంది, ట్రోల్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి విషయం ఏంటంటే అధిష్టానం చేతిలోకి వెళ్ళాక అది ఎవరికి వస్తుందో కూడా అది ఎవరికి కూడా ఈవెన్ రేవంత్ రెడ్డి కూడా తెలియదని చెప్పేసి నా వ్యక్తిగత అభిప్రాయం. సో చూద్దాం మరి ఈ ఆశ వాళ్ళకు అనుకున్నది దక్కుతుందో లేదో మనం వేచి చూడాలి. Okay, thank you.